Q9 న్యూస్కు స్వాగతం. మూడు విప్లవ పార్టీల విలీనం విప్లవోద్యమానికే ముందడుగు అని, విప్లవోద్యమ చరిత్రలో మైలురాయి లాంటిదని సిపిఐ ఎంఎల్ ప్రజాపంథ రాష్ట్ర కమిటీ సభ్యులు పి రామకృష్ణ అన్నారు. సిరికొండ మండలంలోని గడ్కోల్ గ్రామంలో ఆదివారం నాడు ఖమ్మంలో మార్చి 3, 4, 5 తేదీలలో జరగనున్న మూడు విప్లవ పార్టీల విలీనం జాతీయ సభలకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇట్టి కార్యక్రమంలో ప్రజాపంథ ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి ఆర్ రమేష్, నాయకులు Maliki Limbadri, M Naragoud, R Damodar, B Kishore, Gundaram Saireddy, Anish, S Kishore, G Kiran, N Ramulu, Santosh, Madhu, J Erranna, J Balareddy, S Rajeshwar, Kommadi Surender, G Rajanna, B Lakshman, B Akshay తదితరులు పాల్గొన్నారు.
దేశంలో కార్మిక వర్గ పార్టీ అయినటువంటి సిపిఐఎంఎల్ ప్రజాపందాతో పాటు ఇంకా రెండు విప్లవ పార్టీలైనటువంటి పిసిసి సిపిఐఎంఎల్, అట్లాగే రెవల్యూషన్ ఇనిషియేటివ్ పార్టీలు జాతీయ స్థాయిలో 14 రాష్ట్రాలలో ఉన్నటువంటి విప్లవ పార్టీలు ఈరోజు ఒకే పార్టీగా ఆవిర్భవించబోతున్నాయి. ఈ పార్టీ జాతీయ మహాసభలు, మూడు పార్టీల విలీన మహాసభల్ని మార్చి 3, 4, 5 తేదీల్లో ఖమ్మం పట్టణంలో జరగబోతున్నాయి. ఈ మహాసభలు ఈ రోజు దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గ విప్లవోద్యమానికి ఒక బలమైనటువంటి పునాది వేస్తాయని చెప్పేసి భావిస్తా ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి నేటి భౌతిక పరిస్థితులకు అనుగుణంగా అంతా కార్యక్రమాన్ని రూపొందించుకొని ఒకే పార్టీగా ఏర్పడటానికి దేశంలో ఉన్నటువంటి విప్లవ పార్టీలన్నీ కూడా ఒకే పార్టీగా నిర్మాణం కావాలనేటటువంటి ఒక ఆకాంక్షతో ఈ రోజు ఈ మూడు పార్టీలు కలిసి ఒక పార్టీగా ఏర్పడబోతున్నాయి. ఈ విప్లవోద్యమానికి ముందడుగా భావిస్తా ఉన్నాం. ఈ ముందడుగుని ప్రజలందరూ, కార్మికులందరూ ఒక హర్షించేటటువంటి విషయంగా మనం భావించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ దేశంలో జరిగేటటువంటి అనేక పోరాటాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అణిచేయటానికి హక్కుల్ని సాధించుకున్నటువంటి హక్కులను కూడా ఒక్కొక్కటి కాలరాస్తున్నటువంటి స్థితి ఉన్నది. దేశంలో ఉపాధి లేనటువంటి పరిస్థితి ఉన్నది. అర్ధాకలితో చాలా మంది ఇప్పటికే అలమటిస్తున్నటువంటి స్థితి ఉన్నది. ఉపాధి లేక వలసలు పోతున్నటువంటి స్థితి ఉన్నది. కార్మికులు, రైతాంగం, అట్లాగే అనేక రకాల విద్యార్థి మేధావులు కూడా ఎలాంటి అవకాశాలు లేక నిర్వీర్యమైపోతున్నటువంటి స్థితి ఉన్నది. అందరికీ ఒక దిక్సూచిగా ఈ మూడు విప్లవ పార్టీల ఐక్యత రేపు జరగబోయేటటువంటి ప్రజా ఉద్యమాలకు కేంద్ర బిందువుగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.